తెలంగాణ మంత్రులపై కేంద్ర మంత్రి Bandi Sanjay ఫైర్ అయ్యారు. మహిళల్ని వేధించేలా వ్యవహరించడం తీవ్రమైన నేరమని, ఇలాంటి వాటిని ఏమాత్రం ఉపేక్షించకూడదు అన్నారు. మహిళలను అవమానించిన మంత్రులను బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు.
మహిళా అధికారులను వేధించే విధంగా, వాళ్ళని భయపెట్టే విధంగా, వాళ్ళకు వార్నింగ్లు ఇస్తూ వాళ్ళ వాళ్ళను వేధించడానికి అర్ధరాత్రి కూడా ఆఫీసులకు రప్పించి ఇళ్లకు రప్పించే ప్రయత్నం చేస్తే ఇది క్షమించరాని నేరం. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే దీని పూర్తి స్థాయిలో విచారణ జరపాలని చెప్పి ఇవాళ భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది. అట్లా చేయకుంటే మీరు ఏదో పత్రికల కథనాలు వచ్చినాయి తూతు మంత్రంగా చేసే ప్రయత్నం చేస్తే ఇవాళ మహిళలు తిరగబడుతున్న విషయాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గుర్తుంచుకోవాలి. దీన్ని ఆషామాషిగా తీసుకోవద్దు. ఆ మంత్రులను గుర్తించండి, వాళ్ళ వెంటనే బర్తరఫ్ చేయాలని వెంటనే మంత్రి పదవి తొలగించండి, వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. మహిళా అధికారులు అధికారుల లోపల ఒక భరోసా కల్పించండి, ఒక విశ్వాసం కల్పించండి. వాళ్ళు ధైర్యంగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. దాన్ని ఆసరాగా వేసుకొని మిమ్మల్ని వాళ్ళు వేరే రకంగా వేధించే ప్రయత్నం చేస్తే వాళ్ళ ప్రజలు తిరగబడుతున్న విషయాన్ని వాళ్ళు గుర్తుంచుకోవాల్సిన అవసరం.